హాయ్ హలో నమస్తే. ఇప్పుడైతే మనం జల్పల్లిలో ఉన్న విజయమాలిని ఆర్ట్స్కి అయితే వచ్చేసినాం. చూడవచ్చు, కలి గణేషులు వెరైటీ వెరైటీ గణేషులు అయితే రెడీ అయితే అవుతున్నాయి చూడండి. ఇంత రాత్రి టైంలో కూడా మొత్తం చేస్తున్నారు. మొత్తం నీట్గా డిజైన్స్ అయితే వేస్తున్నారు, కుందన్ వర్క్ చేస్తున్నారు, కలరింగ్ చేస్తున్నారు. ఇంకొన్ని రోజులే ఉన్నది, ఫిఫ్టీన్ డేస్ ఉంది కాబట్టి ఇదైతే చూసుకోండి ఎట్లుందో వినాయకుడు. అన్ని డిఫరెంట్ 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 వినాయకులు అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ చేసిర్రు. మీరు వచ్చి చూసి బుక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు, అట్లున్నాయి వినాయకులు అయితే. అవో చూడు, విష్ణుమూర్తి వినాయకుడు అయితే మస్తు అనిపిస్తుంది నాకైతే. చూస్తుర్రు కదా మొత్తం విజయమాలిని ఆర్ట్స్ ఇదంతా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి వినాయకులు. ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ రూపం, ఒక్కొక్క different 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 expect చేయనంత different ఇస్తున్నాడు. అట్లా అంటే యూనిక్ అంటే యూనిక్లు ఉన్నాయి. జల్పల్లి అంటేనే యూనిక్ కానీ Laxmiguda మొత్తం వాళ్ళు యూనిక్ అంటే యూనిక్, క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి బ్రదర్. వచ్చి చూడండి మీరు కూడా కలెక్షన్ ఎట్లుందో. వినాయకులు మస్తు పిచ్చెక్కిచ్చేస్తున్నారు, ఎక్సలెంట్ ఉన్నది చూడండి. ఇంకా వర్క్ నడుస్తుంది కాబట్టి అవన్నీ పెట్టిర్రు అట్లా.